Hello friends, welcome back to our channel. Tata Motors తన ప్రీమియం హ్యాచ్ బ్యాక్ ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్ను రెండు వేల ఇరవై ఐదు మోడల్గా ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ప్రారంభ ధరతో విడుదల చేసింది. ఈ కొత్త ఆల్ట్రోజ్ సరికొత్త డిజైన్, ఎల్ఈడీ హెడ్లైట్లు, voice enable sunroof, wireless charger వంటి అత్యాధునిక ఫీచర్లతో వస్తోంది. ఇప్పటికే బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. కొత్తగా మీరు కారు కొనాలనుకుంటున్నారా? అదిరిపోయే ఫీచర్లతో ఇప్పుడు టాటా మోటార్స్ ఒక కొత్త మోడల్ లాంచ్ చేసింది. ప్రీమియం హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న టాటా ఆల్ట్రోజ్ ఇప్పుడు మరింత ఆకర్షణీయమైన లుక్, అధునాతన ఫీచర్లతో వచ్చింది. టాటా మోటార్స్ తాజాగా రెండు వేల ఇరవై ఐదు టాటా ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్ మోడల్ను భారత మార్కెట్లోకి విడుదల చేసింది. దీని ప్రారంభ ధర ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలు. ఈ కొత్త Altroz Maruti Suzuki Baleno, Hyundai i twenty, Toyota Glanza వంటి కార్లకు గట్టి పోటీ ఇవ్వనుంది. రెండు వేల ఇరవై ఐదు టాటా ఆల్ట్రోజ్ డిజైన్లో కొన్ని ముఖ్యమైన మార్పులు చేశారు. ముందు భాగంలో ఎల్ఈడీ హెడ్లైట్లు, ఐబ్రో స్టైల్లో ఉండే L E D day time running lights ఇచ్చారు. బంపర్ను కూడా కొత్తగా తీర్చిదిద్ది మరింత ఆకర్షణీయంగా కనిపించేలా చేశారు. వీల్స్కు కొత్త డిజైన్ను అందించారు. కొత్త ఆల్ట్రోజ్ అత్యాధునిక ఫీచర్లతో వస్తోంది. కార్ లోపల మరింత ప్రీమియం అనుభూతిని ఇస్తోంది. వాయిస్ కమాండ్స్తో సన్ రూఫ్ను నియంత్రించవచ్చు. ఫోన్లను వైర్లెస్ పద్ధతిలో ఛార్జ్ చేసుకోవచ్చు. ప్యూరిఫైయర్ ద్వారా కారు లోపల గాలిని శుభ్రంగా ఉంచుతుంది. టాటా కార్లు సేఫ్టీకి ప్రసిద్ధి. రెండు వేల ఇరవై ఐదు టాటా ఆల్ట్రోజ్ కూడా ఈ విషయంలో నిరాశపరచుతూ ఇది క్రాష్ టెస్టులో అత్యున్నత భద్రతా ప్రమాణాలను కలిగి ఉందని సూచిస్తోంది. ప్రయాణికుల భద్రతకు పెద్దపీట వేస్తూ ఆరు ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. కారును అదుపులో ఉంచడానికి ఈఎస్పీ ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ సహాయపడుతుంది. కొండలపై కారు వెనక్కి వెళ్లకుండా హిల్ హోల్డ్ అసిస్ట్ నిరోధిస్తోంది. పొగ మంచులోనూ అంతా కనిపించేలా ఫాగ్ ల్యాంప్స్ ఫీచర్ ఉంది. కారు చుట్టూ ఉన్న పరిసరాలను త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా స్పష్టంగా చూపిస్తుంది. ఎస్ఓఎస్ కాల్ ఫంక్షన్ ఉంది. అత్యవసర పరిస్థితుల్లో సహాయం కోసం ఆటోమేటిక్గా కాల్ చేస్తుంది. కొత్త ఆల్ట్రోజ్ మూడు రకాల ఇంజిన్ ఆప్షన్స్తో వస్తోంది. అవి one point two litre petrol engine, one point five litre diesel engine, one point two litre C N G twin cylinder option. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.